తెలంగాణలో మరో నాలుగు రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంతో లో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక సూచన చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ ఈ జిల్లాలకి పూర్తి స్థాయిలో ప్రమాదం పొంచి ఉందనే అంశాన్ని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంతో కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఉరుములతో కూడిన జల్లులు కూడా పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉంది. మహబూబ్నగర్ జిల్లా లాంటి ప్రాంతాల్లో పంట పొలాల్లో ఉన్న వ్యవసాయదారులు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండాలి, పిడుగులు పడే అవకాశం ఉంది అనే అంశాన్ని కూడా ఇటు వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళాలి, ఎవరు కూడా చేపలు పట్టడానికి వెళ్ళకూడదు. అంతేకాకుండా ఇటు వ్యవసాయదారులు కూడా చెట్ల కింద కానీ ఇటు పొలాల్లో కానీ వర్షం పడుతున్నప్పుడు ఉండకూడదు, విద్యుత్ ఘాతానికి గురయ్యే అవకాశం ఉంటుంది, షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుందనే అంశాన్ని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్నటి వరకు మొన్నటి వరకు ఎడతెరిపి లేని వర్షాలు మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు నుంచి ఈరోజు అర్ధరాత్రి నుంచి మళ్ళీ పెద్ద ఎత్తున భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అనే అంశాన్ని వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.